అవి రద్దు చేసి రేపు వచ్చే నెల 1వ తారీఖు కల్లా వికలాంగుల పింఛన్ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. బాపట్ల జిల్లాలో 3829 పింఛన్లను వార్డు సచివాలయం ద్వారా వికలాంగులకు, గతంలో వచ్చే వికలాంగులకు నోటీస్ ఇచ్చి ఈరోజు మీకు వచ్చే నెల నుంచి పింఛన్ రాదని చెప్పి నోటీస్ ఇస్తాం జరిగింది. అర్హులైన వికలాంగులు కాలు చెయ్య మోగా చెవుడున్న వికలాంగుల పింఛను తొలగిస్తానికి ఈ కూటమి ప్రభుత్వం ఎలా మనసు వచ్చిందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వము వికలాంగుల పింఛన్ విషయంలో వెనక్కి తీసుకోకపోతే తప్పకుండా రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా ఈ రూపంగా నిరసన తెలుపుతామని చెప్పి తెలియజేస్తున్నాను. బాపట్ల జిల్లా గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు మా వికలాంగుల సమస్యని వికలాంగుల పింఛను తొలగించిన విషయం మీద తప్పకుండా గట్టి చర్య తీసుకొని మా వికలాంగులందరూ కూడా వికలాంగుల పింఛన్ను మళ్ళీ కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు, గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు తప్పకుండా నేను చేస్తున్న నిరసన కార్యక్రమానికి తప్పకుండా జిల్లా కలెక్టర్ గారు వచ్చే వరకు కూడా నేను ఎక్కడి నుంచి దిగనని చెప్పి డిమాండ్ చేస్తున్నా. కలెక్టర్ గారికి తీసుకువెళ్ళాలి, మా సమస్య కలెక్టర్ గారికి తీసుకువెళ్ళాలి, మా సమస్య కలెక్టర్ గారికి తీసుకువెళ్ళాలి. ఆర్డీఓ గారు మాట ఇచ్చిన ప్రకారం కలెక్టర్ గారికి తీసుకువెళ్ళాలి.
రాంబాబు, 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 ఒక నిమిషం ఉండు. రాంబాబు, ఇగో రాంబాబు, రాంబాబు,
ఆర్డీఓ గారికి తీసుకెళ్తారు.
సార్ డిఎస్పీ గారు చదువుతున్నారు.
రాంబాబు
సార్ డిఎస్పీ గారు చదువుతున్నారు. డిఎస్పీ గారు మాట కూడా అంటున్నారు ఆయన.
ఆగుతున్నారు కాబట్టి దిగలేదు.
ఎందుకు డిఎస్పీ గారు చట్టం గురించి తెలుసు నాకు, చట్టం మీద అవగాహన ఉంది.
మాకు సమాచారం ఉంది, మీకంతా అవగాహన ఉంది.
మేము తప్పు చేయము, తప్పు మాట్లాడము, కానీ మీరు చేస్తున్న తప్పు, మీరు చేస్తున్న తప్పు.
మీరు వస్తున్నారని చెప్పి నేను వచ్చిన దాకా ఆగండి అని చెప్పి మీరు ఆగమన్నారు కాబట్టి చేసుకొని అన్ఎస్ చేశారు.
కలెక్టర్ గారు
ఇక్కడ ఎప్పుడో చెప్పారు.
వస్తున్నాం సార్, దిగాడు ఇప్పుడే. మీరు ఎవరుంటారు? మీ వాళ్ళు ఎవరుంటారు? ఆర్టీఓ ఇక్కడ ఉంటే వచ్చారు, ఇక్కడే మాట్లాడేస్తాము. మాట్లాడి పంపించేయండి సార్. ఇక్కడే తలనొప్పి కూడా పోయింది.
వాళ్ళు, పక్షవాతం ఉన్న వాళ్ళు, కంటి చూపు లేని వాళ్ళు, వీళ్ళు సుమారుగా మన బాపట్ల జిల్లాలో 20,660 మంది ఉంటే ఈరోజు వార్డు సచివాలయం ద్వారా ప్రభుత్వం వాళ్ళు మీకు నోటీస్ ఇచ్చారు. ఏమని? మీ వికలాంగులకు సదరం క్యాంపు మళ్ళీ ఈ సర్వే కింద పెట్టి వాళ్ళు వెళితే మళ్ళీ వాళ్ళకి గతంలో వచ్చిన 90% 80% ఉంటే ఈరోజు 40% పర్సెంటేజ్ ఉన్నది. మీరు వికలాంగులు అర్హులు కాదు, రేపు వచ్చే నెల నుంచి మీకు పింఛను రాదని 3,829 మందికి వార్డు సచివాలయం ద్వారా డైరెక్ట్ వికలాంగులకు పింఛను తీసుకున్న వికలాంగ గతంలో పింఛను తీసుకున్న వికలాంగ నోటీస్ ఇచ్చి వచ్చే నెల నుంచి మీకు పింఛను రాదని చెప్పి వాళ్ళతో సంతకాలు పెట్టించుకున్నాం మేము. ఇది పూర్తి వికలాంగులు మేము చూశారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ధర్నా నిరసన కార్యక్రమానికి. ఈ నిరసనని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి వెళ్తాం కోసమే ఈ యొక్క నిర్ణయం మేము తీసుకొని ఆఖరికి మా వికలాంగులకి ఇంత అన్యాయం జరిగిందని దాని మీద ఉద్దేశంతోనే నేను బాధపడి ఈ యొక్క నిర్ణయంకు నేను నిరసన కార్యక్రమం తెలియజేశాను. తప్పకుండా మీరు కలెక్టర్ గారు తప్పకుండా ఈ నోటీస్ ఇచ్చిన ఈ 3,829 మంది ఎవరున్నారో అవి రద్దు చేసి మళ్ళీ వచ్చే నెల వికలాంగులకు ఎవరికి పెన్షన్ ఆపకుండా న్యాయం చేయాలని మిమ్మల్ని కలెక్టర్ గారిని కోరుకున్నాం మేము మనస్ఫూర్తిగా. ఈరోజు మా మాజీ మంత్రి, మా జిల్లా అధ్యక్షుడు నాగార్జున గారు, మా పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు మద్దతు తెలిపించి ఇంత అన్యాయం జరుగుతుందని ఉద్దేశంతో మా వికలాంగులకు కూడా మద్దతుగా వచ్చారు. వాళ్ళు కలెక్టర్ గారు మీరు చెప్పిన విధానంతోనే, డిఎస్పీ గారు మీ అందరూ మాట్లాడిన విధానంతోనే మీ యొక్క నిర్ణయం ప్రకారంగా న్యాయం చేస్తారని వికలాంగులకి నేను నిరసన కార్యక్రమం కింద దిగొచ్చడం జరిగింది. దీన్ని తప్పకుండా నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా అడుగున ఉన్న వికలాంగులందరికీ మే పింఛను వచ్చే నెల ఆపకుండా జరిపించాలని కోరుకున్నాను.
ఒక విషయం మీరే సహకరిస్తున్నారు.
ఎవరు రికార్డు తప్పండి, తప్పు.
ఆయన ప్రాణానికి మీరే అడ్డుపడుతున్నారు. ఆయనకి ఎటువంటి ప్రాణాపాయం జరిగినా మీరే బాధ్యత, మీరే బాధ్యత.
మీరు చేస్తున్న తప్పు. మీరు 6ఉన్నారు. మీరేం చెప్తే అయితే
కోసం ఆయన దిగలేదు.
ఎందుకు అవుతుంది?
మీరు మేము వచ్చినా ఆగమన్నారు కాబట్టి దిగలేదు.
ఎట్లా అవుతుందండి? ఎందుకు డిఎస్పీ గారు చట్టం గురించి తెలుసు నాకు, చట్టం మీద అవగాహన ఉంది.
మాకు సమాచారం ఉంది, నేను మీకంతా అవగాహన ఉంది.
మేము తప్పు చేయము, తప్పు మాట్లాడము, కానీ మీరు చేస్తున్న తప్పు, మీరు చేస్తున్న తప్పు,
మీరు వస్తున్నామని చెప్పి నేను వచ్చిందాకా ఆగండి అని చెప్పి మీరు ఆగమన్నారు కాబట్టి ఆయన ఇప్పుడు దిగలేదు.
తప్పు సార్.
దిగుతానని ఒప్పుకున్నటువంటి వ్యక్తి మీకోసం ఇప్పుడు ఆయనకి ఎటువంటి ప్రాణ నష్టం ఏది జరిగినా సరే మీరే బాధ్యత.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి సార్. మీరు 100 మాట్లాడండి, ప్రొసీజర్ తప్పు, తప్పు.
ఏం పర్లేదు, పంపించండి, మిగిలిన పంపించండి.
మీరు మీరు భయపెట్టి జనాలు పంపితే ఎట్లయితే?
మీకు కావాలా? బాబు వెళ్ళిపోండి, మిగిలిన వెళ్ళిపోండి, మిగిలిన వెళ్ళిపోండి. ఉండేవాళ్ళు ఏదో ఉండండి ధర్నా కోసం, ఉండేవాళ్ళు మిగిలిన వెళ్ళిపోండి.
ఉదాహరణకి బాపట్ల జిల్లాలోనే 3800 చిల్లర పెన్షన్లు తీసేశారని ఆవేదన చెంది ఆయన రెండు కాళ్ళు లేకపోయినా ధైర్యం చేసి మొక్కువోని దీక్షతో వికలాంగుల కోసం సెల్ టవర్ ఉదయం 5 గంటలకు ఎక్కితే ఇందాక దాకా అతను దిగకపోవటం, వెంటనే మా పార్టీ వారు నాకు మా నాయకుడైనటువంటి కోన రఘుపతి గారు ఆదేశించి తక్షణమే వెళ్ళమని చెప్పటం, ఆయన చెప్పిన వెంటనే ఇక్కడికి రావటం, మా నాయకులందరూ కలిసి అతనికి నచ్చజెప్పి ముందు ప్రాణం ఉంటే ఏ ఉద్యమైనా చేయొచ్చు, బ్రతికితే ఏ ఉద్యమైనా చేయొచ్చు, నువ్వు క్రిందకి దిగిరమ్మని. ఇప్పటిదాకా అధికారులు ఆర్డీఓ, డిఎస్పీ, కమిషనరు అందరూ వచ్చి చెప్పినా అతను దిగకుండా నేను పైనుంచి దూకి చనిపోయినాకనే సిద్ధమని చెప్పినటువంటి పరిస్థితిని మేమందరం కన్విన్స్ చేసి కిందకి దించి అందరికీ చెప్తే కలెక్టర్ గారు ఎక్కడో వరద వస్తూ ఉంది, కొల్లూరు ప్రాంతంలో మరి ఇల్లు మునిగిపోతా ఉండే పరిస్థితి ఉంది, చూసుకోవటానికి వెళ్తున్నానని చెప్పడం వల్ల ఆర్డీఓ గారు పంపించారు. ఆమె కూడా చెప్పాం, ఇది రాష్ట్ర వ్యాప్తంగా చేయాల్సిన పని కాబట్టి మీరు మీ మీ లెవెల్లో మీరు రేపు టెస్టులు చేస్తాకని చెప్పి కొంతమందికి నోటీసులు ఇచ్చారు. 40% ఇంతమంది ఉంటే ఇప్పుడు ఎట్లా మారుతుంది, ఎవరెవరు లబ్ధిదారులుగా ఉన్నారో, ఎవరెవరు పెన్షనర్స్గా ఉన్నారో ప్రతి పెన్షన్దారికి పెన్షన్ ఇవ్వాలని.